ఉపాధ్యాయులందరికీ నమస్కారం అండి. నా పేరు మంగారాణి. నేను ఈస్ట్ గోదావరి దీక్ష కోఆర్డినేటర్ని. చాలామంది ఈరోజు నాకు ఫోన్ చేయడం జరిగింది. 2_16 అనేది కనిపించట్లేదు అన్నారు. మీరు దీక్ష యాప్లోకి వెళ్ళిన తర్వాత రెండవ కోర్స్ చూసినట్లయితే కెరీర్ గైడెన్స్ విభిన్న కోణాల్లో ఇక్కడ మనకు అబౌట్ the course, lessons అని ఉంటుంది. ఈ లెసన్స్ చూసినట్లయితే 2_15 ఉంది. మరలా మాడ్యూల్ 4లోకి వెళ్తే 2_17 ఉంది అంటున్నారు. ఈ పక్కన మీరు అసైన్మెంట్స్ అనేది క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ ఇది పూర్తి చేసేయడం వల్ల మీకు ఈ విధంగా కనిపిస్తుంది. లేదు, మీరు ఇంకా కంప్లీట్ చేయలేనట్లయితే మీకు ఇక్కడ మీకు ఏం చేయాలి అనేది, విద్యార్థుల కెరీర్ ఎంపికలో తల్లిదండ్రుల ప్రభావం ఎలా ఉంటుంది అనే పీడిఎఫ్ కూడా ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఇది సబ్మిట్ చేశారో మీరు ఈ లెసన్స్లో 2_17ని యాక్సెస్ చేయగలుగుతారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈస్ట్ గోదావరికి సంబంధించిన టీచర్స్ ఎవరైనా నాకు కాల్ చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తాను. Thank you.